శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి 10 గంటల 30 నిమిషాలకు రాళ్ళు వేసిన చోటే పూలు వచ్చేలా నీ జీవితంలో గొప్ప సంఘటన జరగబోతుంది బిడ్డ, ఈ క్షణమే విను అని మన బాబాగారు అయితే చెప్తున్నారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఇది నీకు వినేటప్పుడే నీకైనటువంటి కాలం అనేది ప్రారంభమవుతుందమ్మా. ఇక రాబోయే ఒక్కొక్క రోజు నీకు ఎంతో ఆనందాన్నిస్తుంది. ఇక నీకంతా కూడా మంచి కాలమే ప్రారంభమైంది తల్లి. నిజమే బిడ్డ, అది నువ్వే చూస్తావు కదా. స్వయంగా నీ జీవితంలో జరిగే మార్పును నీ కళ్ళతో నువ్వే చూస్తావు. నేను నీతో లేనని, నీ కోరిక తీర్చలేదని, నేను నిన్ను గుర్తించడం లేదని కన్నీరు కారుస్తూ నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా. ఇక దిగులు పడకు తల్లి, నీకైన కాలం వచ్చేసింది. నీతో పాటు నేను కూడా నడుస్తున్నాను. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉన్నానమ్మా. ఈ సృష్టి ఎవరు నీకు తోడు ఉన్నా లేకపోయినా సరే నేను నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. నీ నుంచి అంటే నా నుంచి ఎవరు కూడా వేరు చేయలేరు తల్లి. నువ్వు ఎక్కడ ఉన్నా నీతోనే ఉంటాను. నన్నే నమ్మే నిన్ను నేను అస్సలు వదలను తల్లి. దిగులు పడద్దు, అనవసరంగా ఆలోచించొద్దు. ఇక రాబోయే రోజులు నీకు ఎన్నో విజయాలు కలిగిస్తానమ్మా. కాస్త నెమ్మదిగా ఉండు, తొందరపడి ఏది చేయకు. గొప్పల కోసం, ఎదుటివారి పొగడ్తల కోసం ఏది చేయకు బిడ్డ. అలా నువ్వు ఆలోచించకుండా చేయడం వల్ల నీకు ఏం లాభం చెప్పు. ఒక్కసారి నువ్వే ఆలోచించమ్మా. మీ బాబా నీకేం చెప్తున్నారో నీకు అర్థమవుతుంది కదా తల్లి. నిన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వేంటో, నీ ప్రవర్తన ఏంటో, నీ మనసేంటో అన్నీ నాకు తెలుసు. నీ మంచితనం, స్వచ్ఛమైన మనసు నాకు తెలుసు తల్లి. నువ్వు ఏంటి అనేది నీకు కూడా తెలుసు కదా. దాన్ని ఎవరు ముందు కూడా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో కష్టం, బాధ, కన్నీళ్ళు ఎలా అయితే ఉంటాయో అలానే వాటి వెనక ఆనందం, సంతోషం దాగి ఉంటుంది. నీకైనా మంచి కాలం నీకు ఇప్పుడే ప్రారంభమైందమ్మా. ఇది నువ్వు వింటున్నావంటే శుభ సమయం ఆసన్నమైందని అర్థం. నీకోసం ఎన్నో సంతోషాలు, విజయాలు ఎదురుచూస్తూ ఉన్నాయి తల్లి.
నిజమా బాబాని అంటున్నావు కదా, తప్పకుండా చేస్తాను. అందంగా ఆనందంగా ఉంటావు. ఉండేలా అన్నీ మారేలా నేను చేస్తాను తల్లి. ఇప్పటి వరకు కన్నీళ్ళతో నిండిన నీ కళ్ళు, ఆవేదనతో నీ మనసు, దిగులుతో ఉన్న నీ ఆలోచనలు అవన్నీ కూడా అదృశ్యమైపోతాయి. నీ విజయాన్ని అందరూ కూడా గౌరవిస్తారు. నీ విలువ తెలుసుకుంటారు. నిన్ను వద్దు అన్న వారిని నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. నీ యొక్క గొప్ప స్థానాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అంతటి గొప్ప దాంట్లో నిలబడతానమ్మా. అవును బిడ్డ, నీకు మంచి సమయం ప్రారంభమైంది. ఇక మీద అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతుంది. ఎలా అయితే నువ్వు ఆలోచిస్తావో అది అలాగే జరుగుతుందని తెలుసుకో తల్లి. అందుకే ఎప్పుడు కూడా మంచిని ఆలోచించు. నువ్వు ఎలా ఉండాలి అనుకుంటున్నావో అలానే ఉంటావు. ఎలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోకు. జరుగుతుందా లేదా అని రెండు రకాలుగా ఆలోచించక తల్లి. జరగాల్సింది అలానే జరుగుతుంది. అస్సలు సందేహించదు తల్లి. గట్టిగా నమ్మితే అన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయి బిడ్డ. అది ఎప్పుడని అడుగుతున్నావా? నీకు ఇవ్వాల్సిన సమయం వచ్చింది. అందుకే ఈ మాటలను నువ్వు వినగలుగుతున్నావమ్మా. నన్ను నమ్ము తల్లి. నువ్వు అష్టైశ్వర్యాలతో తులతూగబోతున్నావు తల్లి. నేను నీతో ఉన్నంత వరకు నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నిజం చేసి నేను చూపిస్తాను. నా ఆశీర్వాదం కూడా నీకు అందిస్తానమ్మా. ఇకపై ఎప్పుడు కూడా బాధపడకుండా సంతోషంగా ఉంటానని మాటిస్తావా తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.